Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఫస్ట్ అప్డేట్ చూస్తే సంక్రాంతికి గ్రామానికో రెవెన్యూ అధికారి అంటూ రావడం అయితే జరిగింది. ఆర్ఓఆర్ చట్టం కోసం వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు అంటే అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మనం ఇక్కడ మెయిన్గా చూసినట్లయితే సంక్రాంతిలోపు రాష్ట్రంలోని పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ అధికారులను నియమిస్తామని, తద్వారా రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరిస్తామని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. తమ స్వలాభం కోసం VRO, VRA వ్యవస్థలను గత ప్రభుత్వం రద్దు చేయడంతో గ్రామాల్లోని ప్రభుత్వ భూముల ప్రభుత్వ భూముల రక్షణ, రెవెన్యూ శాఖతో ప్రభుత్వానికి సమన్వయం విషయంలో సమస్యలు వస్తున్నాయని చెప్పారు. ధరణి పోర్టల్ను సరళీకృతం చేస్తామని, ఇప్పుడున్న ముప్పై మూడు మాడ్యూల్స్ స్థానంలో పదకొండు పదమూడు మాడ్యూల్స్ మాత్రమే ఉంచుతామని చెప్పారు అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడైతే మనకి త్వరలోనే మళ్ళీ రెవెన్యూ వ్యవస్థ అనేది అమలు కానున్నట్లుగా VRO, VRA కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రానున్నట్లుగా అయితే మనకు తెలుస్తుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఒకే రోజు ఆర్ఆర్బి గ్రూప్ టూ అంటూ రావడం జరిగింది. అభ్యర్థుల్లో ఆందోళన, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ అంటూ ఇచ్చారు మనకు నవతెలంగాణ బ్యూరో పేపర్లో అయితే. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించే ఆర్ఆర్బి ఆర్ఆర్బి పరీక్ష ఇంకా గ్రూప్ టూ పరీక్ష ఒకే రోజు ఉన్నాయని భారత విద్యార్థి ఫెడరేషన్ ఇంకా భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య రాష్ట్ర కమిటీలు తెలిపాయి. ఈ మేరకు ఆ సంఘాల రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎల్ మూర్తి ఇంకా కోట రమేష్ తదితరులు మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఒకే రోజు రెండు పరీక్షలు ఉండడం వల్ల అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని తెలిపారు. ఆర్ఆర్బి జేఈ పరీక్షలు ఈ నెల పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నాయని వివరించారు. ఈ నెల పదిహేను పదహారవ తేదీలో గ్రూప్ టూ పరీక్షలు ఉన్నాయని పేర్కొన్నారు. నిరుద్యోగ అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉన్నదని తెలిపారు. గ్రూప్ టూను వాయిదా వేయాలని ప్రభుత్వాన్ని కోరారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఆర్టీసీలో మరో యాభై నాలుగు మందికి కారుణ్య నియామకాలు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా నేడు నియామక పత్రాలు అందజేయనున్న సీఎం రేవంత్ అంటూ ఇచ్చారనమాట. చనిపోయిన అనారోగ్యంతో అన్ఫిట్ అయినటువంటి ఆర్టీసీ ఉద్యోగుల కుటుంబాలకు సంబంధించి మరో యాభై నాలుగు మందికి పోస్టింగ్లు దక్కబోతున్నాయి. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా గురువారం రవాణా శాఖ విజయాలపై ఎన్టీఆర్ మార్గులో జరిగేటటువంటి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొంటారు. అయితే ఈ సందర్భంగా ఆర్టీసీలో కారుణ్య నియామకాల కింద ఉద్యోగాలు పొందే యాభై నాలుగు మందికి ఆయన నియామక పత్రాలు అందజేస్తారు. రవాణా శాఖకు ప్రత్యేక లోగో అంటూ కూడా ఇచ్చారు. రవాణా శాఖకు ప్రత్యేక లోగోను ఏర్పాటు చేస్తున్నట్లుగా కూడా అయితే మనకైతే ఇచ్చారనమాట. ఇక next update, next J E E advanced తర్వాతే ఈ ఏపీ సెట్ అంటూ రావడం అయితే జరిగిందనమాట. ఉన్నత విద్యామండలికి టీసీఎస్ సూచన, ఏప్రిల్లో సెట్ నిర్వహణ సరికాదని వెల్లడి. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీన జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష, అంతకుముందే ఈ ఏపీ సెట్ నిర్వహిస్తే సమస్యలే, విద్యార్థుల్లో గందరగోళం ఏర్పడుతుందని వెల్లడి అంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.